Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మేము విలేజ్కి వెళ్ళామన్నమాట. సో అక్కడి వ్లాగ్ స్పెషల్ ఏంటంటే ఇక్కడ మైసమ్మ తల్లికి మేము బోనం చేస్తున్నాము, ఓడిబియ్యం పోస్తున్నాము అండ్ యాటను కోస్తున్నాం అనమాట. సో ఫంక్షన్ అయితే చేసుకుంటున్నాము, మొత్తం ఓన్లీ ఫ్యామిలీ వరకే. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మేము ఒక ట్రక్లో తీసుకొచ్చామన్నమాట. ఇంటికి కావాల్సిన సామాన్లన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టుకొని ఇంకా మా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. విలేజ్లో ఒక 3-4 డేస్ అయితే ఉంటామన్నమాట. ఇంకా ఫైనల్లీ ఎవరికి అలాట్ చేసిన వర్క్స్ అయితే వాళ్ళం చేసేస్తున్నాము. నేను ఓడిబియ్యం కలుపుతున్నాను, మా మనీషనేమో బోనం రెడీ చేస్తుంది, మా అన్నయ్య వాళ్ళేమో ఇంకా వంటకు కావాల్సిన అన్నీ కూడా సెట్ చేస్తున్నారు అనమాట. సో ఇంకా మా వదిన వచ్చేసి దేవుని దగ్గర వర్క్ అయితే చేస్తున్నారు, పూజకు సంబంధించిన వర్క్ అయితే. సో ఇలా ఒకరికొకరం వర్క్స్ అంతా షేర్ చేసుకొని మేమైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే వర్షం వచ్చేలాగా ఉంది. ఎలాగో మా పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా తిందాం అనేసరికి అప్పుడు వర్షం స్టార్ట్ అయిందనమాట. సో ఇప్పుడైతే బీభత్సంగా గాలి వస్తుందనమాట. సో వర్షం వస్తుందేమో అని చెప్పి బయట చేసుకునే పనులు అయితే ఫస్ట్ చేసేసుకోవాలని చెప్పి ఇంకా చేసేసుకున్నాము. కట్టెల పొయ్యి మీద వంట చేయాలనుకున్నాం, కానీ ఇంత వర్షంలో మళ్ళీ చేసుకోవడం కష్టం కదా. అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, సో వర్షం బాగా ఎక్కువైతే అందులో అయినా కుక్ చేసుకోవచ్చు అని మేమైతే గ్యాస్ అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. వ్లాగ్ చూస్తున్న కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. సో ఇక్కడ ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలో కంప్లీట్గా చూపించాను అనమాట. మ్యాక్సిమం అయితే షూట్ చేశాను. సో వీడియో అయితే కంప్లీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఫ్రూట్స్ పెడతా, ఫ్రూట్స్
మంగళారతి లేదు కదా అని అవి తెచ్చింది. అలా నూనె పోసి ప్లేట్లో పెట్టి మంగళారతి.
చూపి
అక్క ఈ పూలు అందులో పెట్టు.
కాదు, ఇప్పుడు
రెండు బోనాలు ఇంకా కొంచెం కావాలి. అదే ఓకేనా? కరెక్ట్ వస్తుందా?
అమ్మ ఇంతే కదా?
పెద్ద చిన్న, ఎందుకంటే సగం ఉన్నా కూడా ఉంటాయి.
ఇప్పుడు చీర ఇక్కడనే పెట్టి.
Thank you బాబాయ్.
చీర
ఓకే పిన్ని, పసుపు రాల్సాం.
ఓకేనా? చీర కూడా ఇందులోనే పెడుతున్నా.
అయితే ఒత్తులు నాని ఒత్తులు చేసారు అమ్మమ్మ.
మంచిగా తినిపిస్తుండు.
ఆకలి అవుతుందా దానికి? నూనె ఉండే కదా, నూనె దీంట్లో పోస్తా.
కొంచెం కుంకుమ రాయాలి.
అమ్మ ఇంతే కదమ్మా?
నవ్వు గాయ్స్.
ఇషాన్ గాడు భయం లేకుండా దానికి పెడతానే ఉన్నాడు.
దాన్ని
మొన్నటి మెయింటెనెన్స్ అయినదే.
అదే అదే భయపడతలేడు అస్సలు.
ఆయననే మెయింటైన్.
ఆడేసున్నప్పుడు మేకకు 10 ఫీట్ దూరం.
ఒక చేతితో ఇట్లా అలా ఫస్ట్.
తగిందా?
తగిలినాదే మెల్లగానమ్మ.
అన్నది.
మనసా నా ప్రశాంతి, దాని నీళ్ళు కావాలట, నేను పెడతా.
అన్న వస్తున్నా.
నీళ్ళు కావాలా తాత?
తీసుకురాపు లాల, తీసుకురాపు లాల. ఇట్లా దింపి ఆకు దింపి దింపి.
ఇది కొంచెం దీన్ని వెనక పట్టుకోండి జరా.
అక్కడ తిను.
ఏం తింటే అవుతుంది. దూరం పట్టుకో, పెద్ద పెద్ద ఆకు పట్టుకో.
దా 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 దా, నీళ్ళు తాగుతురా.
తినదు మేక, అమాయకురాలు.
వాను వాను బొంబాయికి వాను వాను బొంబాయికి వాను
అమ్మ, ఎంత దాహం అవుతుందో దానికి.
అది దూపతో ఉన్నది.
వాను బొంబాయికి వాను
ఓ చల్లగా అయింది కానీ ఏం కాదు.
వాను.
వాతావరణము అయింది కానీ మనం అయ్యేదాకా ఏం కాదు.
చాలమ్మా.
తల్లి.
కొంచెం ఇది జరిపి దాని మీద బండ పెట్టు.
ఇది తీయండి, అది తెలుస్తుంది.
ఇక్కడ జర ఆగు రాదా రాదా, జర జర తీసుకో.
అన్న కొంచెం వెనకకు తీసుకోండి.
ఏ దాని మీద చెప్పులేసుకుని నిల్చోద్ది. ఇది జేజా, ఇది జేజా, ఇది జేజా.
ఏయ్, చెప్పులు అక్కడ ఇడు, చెప్పులు అక్కడ ఇడు.
చెప్పులేసుకుని నిల్చోవద్దు. తేజ మొక్కు.
బ్యాగ్.
అయిపోయిందా?
నేను లోపలికి వెళ్ళాలి.
భయపడకు బ్రో, ఫోన్ ఊపుతున్నావు.
ఈ బండకు కట్టేసి బండ పెడితే ఏ బండ?
ఉండే ఆగమ్మా.
ఈ బండకు కట్టేసి అక్కడ నిల్చోబెడితే.
Okay okay.
Radha.
మంచిగా చేసి అమ్మ. సింగులు సింగులు చెప్పుకోండి,
సరే.
సింగులు చెప్పుకోండి.
తీయడానికి వస్తలేదే.
గాలి వస్తుంది కదా, చూసిండ్రు చూసిండ్రు, చాలా ట్రై చేసి
కాదత్తమ్మా. 10 పోయినాయి. ఇట్లా ముట్టించినట్టు చేస్తే అయిపోతుండే కదా, ఉట్టి బోనం ఎత్తకుండా అంటున్నా.
ముట్టించింది అట్టు చేసిండ్రు.
ఆహా.
చేస్తే అది పైన చెంబ అది పట్టుకో బిడ్డ.
ఓకేనా?
మనీష ముందుకు మళ్ళీ నాకు
హారతి, మంగళారతి, మంగళారతి. పట్టుకో పట్టుకో వదిన ఓడి బియ్యం పట్టుకోను.
పట్టుకో అట్లా. ఆ? ఏం కాదు నాన్న, పట్టుకో.
ఏం కాదు, అందరం తాగినాం.
ఇక నువ్వు అవి ఒకరు మాణిక్యాలు, కొబ్బరికాయలు ఒకరు పట్టుకొని, మాణిక్యాలు ఒకరు పట్టుకొని.
బియ్యం ఒకరు
కోడి బియ్యం
పట్టుకో.
ఇగో నువ్వు పట్టుకుంటావా?
దించు, ఆమె దించు.
చీమ తినేస్తే ఆగురా, చీమ తినేస్తే మొత్తం, చీమ తినేస్తే,
తేలు తేలు వెనకాల దున్ని మామ.
చీమ తినేస్తే ఆగు మొత్తం.
జర్రి జర్రిరా
జర్రేనా?
జర్రి. ఏయ్ వద్దు. అదేమంటుందిరా? వద్దురా, ఏమనకురా దాన్ని.
రౌండ్ తిరిగి వచ్చినాక వెళితే ఇక అట్నే వెలుగుతుంది.
ఇక మెల్లగా తిరిగి వచ్చి
జరుగు భవాని, జరుగు భవాని.
ముంగట నడువండి మీరు. మీరు మాణిక్యాలు ఇట పట్టుకున్న వాళ్ళు మెల్లగా.
శేఖరు శేఖరు.
మనిషి సింగులు సింగులు పెట్టుకో.
అమ్మ వాళ్ళు కాదు, నువ్వు జాగ్రత్త ఫస్ట్.
అవునా?
వాళ్ళు జర గ్రిప్ ఉంటది అని నువ్వు.
సరే బిడ్డ.
వెనకాల నుంచి ఇస్తున్నా అత్త.
దానా దాన్ని అంతే గుంజకు.
చాలు నీళ్ళు చల్లినట్టు
కింద చూసుకొని
ఏమో ఉన్నది.
బంద్ చేస్తా.
బంద్ చేయి.
రాదా నువ్వు మనిషి.
పోనీ, అట్లే అట్లే పోవాలి.
మూడు చుట్టూ తిరుగుతారండి.
మూడు.
కూడా ఏం సత్తా కూడా వస్తుంది.
నడు.
దా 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 దా.
గట్టిగా పట్టుకోండి. మూడు అయినాయి, ఆగుండ్రి.
ఆగురి. మూడైనాయి, మూడైనాయి.
మూడైనాయి.
ఆగు, తిరుగుతురు. మూడైనాయి రా.
తిరగా ఇంకో చుట్టూ.
ఇక్కడ నుంచి ఆపండి. ఇంకొకటి ఇంకొకటి.
మాది మాయి మూడైనాయి.
మూడైనాయి. మూడైనాయి.
మాయి మూడైనాయి.
మీది ఇంకొకటి తిరిగితే మూడవుతుంది.
ఇంకొంచెం
మీరు అట్లా రండి, వచ్చారు.
కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టు.
లోపల దించుకొని దీపాకుంటే.
అలాగే బోనం.
భవానీ కొంచెం జరగవా?
పెట్టు, అట్టే పెట్టు. మీ బోనం
ఇది
వంగు వంగు.
తిరుపతి దయగా ఏం కట్టుకోనా? ఏం కట్టుకోనా?
అయాన్, కార్లో పిల్లలు ఉన్నారు, కొంచెం అక్కడ చూడవా?
ఉన్నాడు.
ఎవరున్నారు?
బొట్టు పెట్టు.
ఇక్కడనే
ఈయనే ఉన్నాడు, పో నువ్వు జరబో.
మళ్ళీ జర ఇట్లా ఒక్కసారి బొట్టు పెట్టి
ఎవరు లేరు, పిల్లలు ఉన్నారు అంతే.
కుక్కలు ఉంటాయి రా.
పసుపు కుంకుమ వేయి, బొట్టు పెట్టు.
నన్ను అనేస్తారా?
జాగ్రత్త.
కాదు, బొర్లు లేస్తే ఇట్లా బొర్రుతారు, కింద పడతారు కదా.
పూలు పెట్టినావు కదా, పసుపు కుంకుమ వేసినావు, గాజులు వేయి. చీర పాదాల కాడ పెట్టు కొన్ని.
చెప్పులు లేకపోతే
మీరు అందరు పెట్టండి.
ఉండండి, మరి నేనే వస్తాను.
మెల్ల మెల్ల మెల్లగా మెల్లగా.
అద్దం కూడా దీంట్లో చేయించారు. అద్దం.
పెట్టచ్చు, ఏదైనా పెట్టచ్చు.
చీర కప్పి.
బీడింగ్ ఎట్లొచ్చింది ఇది?
ఏముందన్న ఇది ఇప్పుడు దీనికి బీడింగ్ ఉంటుంది కదా, ప్రతిదానికి బీడింగ్ ఉంటుంది కదా.
బీడింగ్ ఇది. అవునరా, ఇప్పుడు ఇది అద్దానికి సంబంధించిన బీడింగ్ ఇది.
తొక్కకు తొక్కకు.
కాదు
గ్లాస్.
మెల్లగా దీపం తగలకుండా, అగరబత్తి తగలకుండా గిట్ సైడ్
కాదు కాదు, యూపీవీసీలో ఎలివేషన్ ఉంటుంది కదా, ఎలివేషన్. ఇది గృహ ఉందా, ఇది డోరు.
తీసుకో.
కొంచెం పెద్దది ఇస్తే కింద పడుతుంది.
ఆగు, మెల్లగా మెల్లగా.
బియ్యం స్పేస్ కావాలి కదా.
కొంచెం పెద్దగానే తీసుకో.
మన జాకెట్లో వస్తే అయిపోతుంది అమ్మ బియ్యము.
సరే.
జాకెట్లో.
జాకెట్లో వస్తే.
ఆగు.
జాగ్రత్త.
రెండు మటన్ తినట్టే.
నాకు తెలియదు కదా, చెప్తున్నాను.
తగ్గిపోయినాయా?
అంతే. దిగంట వద్దాం. జే జా జే జా
భయపడుతుండు.
జే జా. ఇగో మైసతలకి జై అనాలి. మైసతలకి జై, జై మైసతలకి జై, జై మైసతలకి
చెవులురా.
జై మైసతలకి జై, జై మైసతలకి జై, జై మైసతలకి. అట్లా జై మైసతలకి.
పోతారా లోపలికి?
పోదాం రా.
ఎవరు?
పొద్దున బట్టలు ఎండడానికి పోతే కూడా వేరే మేకలను చూసి.
మమ్మీ, ఓ మమ్మీ, అమ్మా.
దానికి నా కొమ్మలు ఎత్తున్నాయి.
అక్క వాళ్ళ వస్తున్నారమ్మా.
నేను చూడలేదు.
ఇక్కడ పికాక్ సౌండ్ వినిపిస్తుంది కానీ నాకు కనిపించలేదు.
అక్క, నాట్యం చేస్తూ కనిపించింది.
అయాన్కి కనిపించిందంట, నేనైతే కనిపిస్తలేదు అనమాట. చూస్తున్నా.
ఏం చేయట్లే కానీ మొత్తం పని ఈడ చేసినట్టు చేస్తుడు. అది.
మీరు ఇక్కడ చిల్ అవుతురా మంచిగా? ఎక్కడికి వెళ్తావురా?
నేనే విన్నా.
వావ్.
బాగుంది.